నెక్స్ట్ సెక్రటరీ సిన్హా.
వెంకటరావు గారు నిండుగా ఉన్నారు, బాగున్నారు, కలర్ఫుల్గా ఉన్నావు.
వస్తావా? ఇటు మధ్యలో రండి, నువ్వు ఇటు పక్కరా, ఆయన మధ్యలో పెట్టాను.
సార్ అదేమో ఇంటికి తీసుకెళ్ళరు మీరు, మళ్ళీ చెల్ల.
ఇటు
నూతన కార్యవర్గం గుంటూరు ప్రకాశం సబ్కాకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
సబ్కా గుంటూరు ప్రకాశం నూతన కార్యవర్గ సమావేశానికి ఇచ్చిన తోటి కాంట్రాక్టర్లందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ నూతన కమిటీగా ఈరోజు ఒక కొత్త కమిటీని ఎన్నుకోవడం జరిగిందనమాట. ప్రెసిడెంట్గా సబ్కా గుంటూరు ప్రకాశం ప్రెసిడెంట్గా మన వెంకట్రావు గారిని ఎన్నుకోవడం జరిగింది. వైస్ ప్రెసిడెంట్గా నాగభూషణం గారు ఒకటి, రెండో పోస్ట్ వైస్ ప్రెసిడెంట్గా ప్రభాకర్ రెడ్డి, తర్వాత సెక్రటరీగా సిన్హా గారు, జాయింట్ సెక్రటరీగా శివరాం గారు, హరిబాబు గారు, రవిబాబు గారు, సారీ జాయింట్ సెక్రటరీగా రవిబాబు గారు, శివరాం గారు, ఇంకా ట్రెజరర్గా గంగయ్య గారిని, తర్వాత ఈసీ మెంబర్స్గా మన రవిబాబు గారిని, రాంబాబు గారిని, పూర్ణచంద్రరావు గారిని, ఇంకా కొంతమందిని ఎన్నుకోవడం జరిగిందనమాట.
రాంబాబు, పూర్ణచంద్రరావు.
దీనికి వీరందరికీ ఆల్ the best చెప్తూ ఈ మన కాంట్రాక్టర్ సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటిని సబ్కా ద్వారా ముందుకు తీసుకువెళ్తూ వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళాలని వీటన్నిటికీ సహకరించిన స్టేట్ కమిటీ సభ్యులకు, గుంటూరు ప్రకాశంకి ప్రతి అన్ని విధాల సహాయాన్ని సహకారాన్ని అందిస్తున్న కృష్ణా కార్యవర్గ సభ్యులకు కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నూతన టీం అంతటికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.